దేవునికి మహిమ కలుగునుగాక. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనములో దేవుడు అద్భుతమైన మాటలు మరి మనతో మాట్లాడుతున్నాడండి. యెహోవా వైపు నువ్వు తిరిగి ఆయన మాట వినిన ఎడల నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చెయ్య విడవడు, నిన్ను నాశనము చేయడు. చూడండి, ఇక్కడ మనము ఆయన వైపుకు తిరగాలంటండి. మనం ఆయన వైపుకు తిరిగినట్లయితే, ఆయన మాట విన్నట్లయితే, ఆయన కనికరము కలిగిన దేవుడు అంటండి. ఎంతోమంది వైపుకు తిరగచ్చు నువ్వు, ఎన్నో సహాయాల కొరకు, మనుషుల కొరకు పరుగులెట్టచ్చు. మనుషులెంటా పరుగులెట్టి నీ సహాయమును కొరకు ఎంతో ఆయన బతులాడుకునే పరిస్థితిలోనే ఉండొచ్చు. ఇయ్యాలరా రేపురా మాపురా అని నిన్ను భ్రమ పెట్టి ఉండవచ్చు. కానీ నీవు ఆయన వైపుకు తిరిగినట్లయితే, నీవు ఆయన మాట విననట్లయితే, నీకు వచ్చిన కష్టాన్ని బట్టి, నీకు వచ్చిన బాధను బట్టి, నీకు వచ్చిన సమస్యలను బట్టి, నీకు వచ్చిన ఆర్థిక పరిస్థితులను బట్టి, నీకు వచ్చిన అనారోగ్యాలను బట్టి నీవు ఆయన వైపుకు తిరిగినట్లయితే, ఆయన దగ్గర నువ్వు బతులాడుకున్నట్లయితే, ఆయన దగ్గర నువ్వు ప్రదాయపడినట్లయితే, నువ్వు ఆయనను గోజాడుకున్నట్లయితే, దేవుడు కనికరము కలిగిన దేవుడంట. నిన్ను చెయ్యవిడవడంట, నిన్ను నాశనము చేయడంట. తిరిగేమండి ఆయన వైపుకి? మనసు పూర్తిగా ఆయన వైపుకి తిరిగేమా? దేవుడు అంటాడు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను సేవించుము. పూర్ణ హృదయం ఇవ్వలేమండి మనం. సగమిస్తాం, సగమేమో లోకానికి ఇస్తాం. పూర్ణ హృదయము దేవునికి ఇవ్వలేకపోతూ ఉన్నాం. పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించలేకపోతూ ఉన్నాం. ఆయన కనికరాన్ని పొందుకోలేకపోతూ ఉన్నాం. ఆయన దయను మనం పొందుకోలేకపోతూ ఉన్నాం. యేసు ప్రభు వారు కొండ మీద 3 రోజులు సువార్త చేసినప్పుడు, ఆ మూడో రోజున వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు అంటారు, వీళ్ళు 3 రోజులు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు ఏమీ తినలేదు, వాళ్ళకి ఆహారము సిద్ధపరచండి అంటాడు. శిశువులు అంటారు, అయ్యా ఇంతమందికి మేము ఎక్కడ ఆహారం తెచ్చి పెట్టగలుగుతాము అన్నప్పుడు, వాళ్ళ అవిశ్వాసాన్ని చూసి వీళ్ళందరినీ పచ్చగల చోట్ల కూర్చోబెట్టండి అంటాడు. వాళ్ళపైన కనికరం పడ్డాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక పసిపిల్లోడు ఆ రొట్టెలు అవి పట్టుకొచ్చి ఇచ్చినప్పుడు, అవి విరిసినప్పుడు అండి ఎంత ఆశీర్వాదకరంగా మార్చబడ్డాయి అని అంటే, అక్కడ ఉన్న వాళ్ళందరూ వాటిని తిన్నారు. అవి తిని తృప్తి పొందారు. అనేక గంపలు ఎత్తినట్లుగా అక్కడ లేఖనాలు చలవిస్తూ ఉన్నాయి. వాళ్ళ యందు కనికర పడ్డాడంట, వాళ్ళ యందు జాలి పడ్డాడంటండి ఆయన. ఆయన కనికరము కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు. బాధపడుతూ వేదనతో కన్నీరుతో ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి. కానాశ్రీ కుమార్తె గురించి వచ్చినప్పుడు ఆయన విడిచిపెట్టలేదండి. ఉట్టి చేతులతో ఆమెను పంపించలేదు. ఆమె బతులాడుకుంది, ఆయన ఎదికింది, ఆమె కూడబడ్డది. అమ్మ నీ విశ్వాసము గొప్పది అన్నాడండి. ఆయన నిన్ను నాశనము చేసే దేవుడు కాదు, నీ చెయ్యి పట్టుకుని నిన్ను నడిపించే దేవుడు అయి ఉన్నాడు. నీ చెయ్య ఆయనకి ఇవ్వాలండి. నువ్వు ఆయన చెయ్యి పట్టుకుంటాం కాదు. నీ చెయ్యి ఆయనకిస్తే నువ్వు పడిపోవు. నీ చెయ్యి ఆయనకిస్తే నువ్వు నాశనం అవ్వవు. నీ చెయ్యి ఆయన చేతిలో ఉంటే నువ్వు వెళ్ళవలసిన త్రోవలకు వెళ్ళవు, నువ్వు నడవలసిన మార్గములకు వెళ్ళకు. ఆయనే నిన్ను నడవలసిన మార్గములోనికి నిన్ను నడిపించుకుంటాడు. నువ్వు వెళ్ళవలసిన త్రోవల్లోనికి ఆయనే నిన్ను నడిపించుకుంటూ ఉంటాడు. నీకు బోధించవలసిన మార్గమును ఆయన నీకు బోధిస్తూ ఉంటాడు. నీకు ఆశీర్వాదకరమైన మార్గముల నీకు తెలియచేస్తూ ఉంటాడు. నీకు అవసరం వచ్చినప్పుడు చేయబట్టుకుని, అవసరం లేనప్పుడు వదిలేస్తాం మనమైతే. అలా కాదండి, ఆయనే మన చేయబట్టుకున్నట్లయితే ఎక్కడికి నడిపిస్తే మంచిదో, ఎక్కడికి నడిపిస్తే మనకు ఆశీర్వాదకరమో అలాంటి మార్గముల్లోనికి మనల్ని నడిపిస్తాడు. అలాంటి దీవెన మన పైన ఆయన కుమరిస్తాడు. ఈ వాక్యం కొద్ది వాక్యం తన ఎన్నికల్లో దీవించును గాక. ఆమేన్.